కోవూరు నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తుడైనా
ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.
చేసుకుందాము. అందరికీ నమస్కారం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పోస్టులు కోవూరు నియోజకవర్గంలో లేవని చెప్పి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పకుండా ఆర్యవైశ్యులకి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. దయచేసి అందరు కూర్చోవాలి. వాణిజ్య విభాగం అధ్యక్షులు డ్యూటీ రాకేష్ గారు మాట్లాడతారు. వెంటనే కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని అందరినీ తొందర పెడుతున్నందుకు దయచేసి క్షమించండి. ఎందుకంటే ఇది లాస్ట్ మినిట్ ప్రోగ్రాము. లాస్ట్ మినిట్లో వచ్చి అడిగారు నన్ను, నేను కాదనలేక ఈ పొద్దున్న టైంలో క్యాంపెయినింగ్ పోయే ముందు వచ్చాను. కాబట్టి ఇంకోసారి వచ్చి మీ అందరితో 2 గంటల సేపు ఎలక్షన్ అయిపోయినాక టైం స్పెండ్ చేస్తాను. మనం అందరం పెట్టుకుందాము, మీటింగ్ పెట్టుకొని టైం స్పెండ్ చేస్తాము. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి, అంటే మీ నియోజకవర్గం నుంచి, మన నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను నేను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారని మీకు అందరికీ తెలుసు.
మీరందరూ దయచేసి మాకు ఇద్దరికి ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అదంతా మీ ప్రభుత్వం, మీకందరికీ తెలుసు, నాకన్నా ముందు కూడా. ఎందుకంటే మీరందరూ చాలా పెద్దవాళ్ళు, గౌరవనీయులైన పౌరులు కాబట్టి కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ ఆ గవర్నమెంట్ ఏంది, ఈ గవర్నమెంట్ ఏంది, మీరు పడిన బాధలు మీకే తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వస్తే ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి రెండు ఉంటాయి. కాబట్టి అదే కాకుండా మనం ఈ అవినీతిమయమైన కోవూరిని అవినీతి రహిత కోవూరుగా మీ అందరి సహకారంతో నేను చేసి మీకు కానుకగా ఇస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అన్న, ఇప్పుడే ఏ వ్యాపారస్తులైనా దేనికి సంబంధించిన వాళ్ళైనా నిర్భయంగా నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వలేదు. ఎక్కడ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, షాడో నాయకులు ఉండరు. ఏదైనా సరే డైరెక్ట్గా మీరు ఎమ్మెల్యేతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. న్యాయమైన సమస్యలు తప్పకుండా అప్పటికప్పుడే తీరుస్తామని చెప్పి, దానికి నాకు మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి కోవూరు ప్రజలందరూ దాని గురించి ఆలోచించాలి. మీరంతా వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకందరికీ చెప్పండి మన నియోజకవర్గం ఆల్రెడీ ఎలా ఉంది, అదే వేమిరెడ్డి ప్రశాంతి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ సోదరులుగా భావించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అన్న. కాబట్టి తప్పకుండా మీరు చేయండి. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈరోజు మీరు ముందుండి నన్ను నడిపించండి. రేపు నేను మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేయించి మమ్మల్ని గెలిపించండి. మీ సమస్యలన్నీ కొన్ని చెప్పారు, అవన్నీ ఏమున్నా కానీ నేను తప్పకుండా న్యాయబద్ధంగా మీకు చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నానన్నా. అందరికీ నమస్కారం. అడిగారు నన్ను, నేను కాదనలేక ఈ పొద్దున్న టైంలో క్యాంపెయినింగ్ పోయే ముందు వచ్చాను.
కాబట్టి ఇంకోసారి వచ్చి మీ అందరితో 2 గంటల సేపు ఎలక్షన్ అయిపోయినాక టైం స్పెండ్ చేస్తాను. మనం అందరం పెట్టుకుందాము, మీటింగ్ పెట్టుకొని టైం స్పెండ్ చేస్తాము. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి, అంటే మీ నియోజకవర్గం నుంచి, మన నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాను నేను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా పోటీ చేస్తారని మీకు అందరికీ తెలుసు. మీరందరూ దయచేసి మాకు ఇద్దరికి ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అదంతా మీ ప్రభుత్వం, మీకు అందరికీ తెలుసు, నాకన్నా ముందు కూడా. ఎందుకంటే మీరందరూ చాలా పెద్దవాళ్ళు, గౌరవనీయులైన పౌరులు కాబట్టి కోవూరు నియోజకవర్గంలో మీ అందరికీ ఆ గవర్నమెంట్ ఏంది, ఈ గవర్నమెంట్ ఏంది, మీరు పడిన బాధలు మీకే తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తీసుకొని వస్తే ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి రెండు ఉంటాయి. కాబట్టి అదే కాకుండా మనం ఈ అవినీతిమయమైన కోవూరిని అవినీతి రహిత కోవూరుగా మీ అందరి సహకారంతో నేను చేసి మీకు కానుకగా ఇస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అలా ఇప్పుడే రాకేష్ చెప్పారు మీరందరూ పడిన ఇబ్బందుల గురించి. మీకందరికీ ఒకటైతే మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఏ వ్యాపారస్తులైనా, నాకు తెలిసి మీరందరూ ముఖ్యంగా వ్యాపారాలు చేస్తుంటారని నేను అనుకుంటున్నాను, ఏ వ్యాపారస్తులైనా దేనికి సంబంధించిన వాళ్ళైనా నిర్భయంగా నీతి నిజాయితీగా వ్యాపారాలు చేసుకోవచ్చు. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వలేదు. ఎక్కడ షాడో ఎమ్మెల్యేలు ఉండరు, షాడో నాయకులు ఉండరు. ఏదైనా సరే డైరెక్ట్ గా మీరు ఎమ్మెల్యేతో మీ సమస్యలు చెప్పుకోవచ్చు. న్యాయమైన సమస్యలు తప్పకుండా అప్పటికప్పుడే తీరుస్తామని చెప్పి, దానికి నాకు మీరు ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి కోవూరు ప్రజలందరూ దాని గురించి ఆలోచించాలి. మీరంతా వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకందరికీ చెప్పండి మన నియోజకవర్గం ఆల్రెడీ ఎలా ఉంది, అదే వేమిరెడ్డి ప్రశాంతి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పాలని నేను మిమ్మల్ని అందరినీ సోదరులుగా భావించి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరం అన్నా, కాబట్టి తప్పకుండా మీరు చేయండి. మీకు ఎటువంటి సమస్యలు లేకుండా, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈరోజు మీరు ముందుండి నన్ను నడిపించండి. రేపు నేను మీ ముందుండి మిమ్మల్ని నడిపిస్తాను. కాబట్టి తప్పకుండా మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేయించి మమ్మల్ని గెలిపించండి. మీ సమస్యలన్నీ కొన్ని చెప్పారు, అవన్నీ ఏమున్నా కానీ నేను తప్పకుండా న్యాయబద్ధంగా మీకు చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నానన్నా. అందరికీ నమస్కారం. నన్ను క్షమించండి. మీటింగ్.